సభాధ్యక్షులు అలాగే ప్రొఫెసర్ కాశీం సార్కి అలాగే దశాబ్దాల పోరాటానికి కాగడై నడిచినటువంటి అన్న కృష్ణన్న గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ విమలక్క పోయినట్టుంది విమలక్క నా పెళ్లి చేసింది విమలక్క ఒక మాదిగ బిడ్డని నా తమ్ముడు చేసుకుంటుండు అని చెప్పి నా పెళ్లి చేసింది విమలక్కనే సో ఇది మాదిగా ఎంప్లాయీస్ ఫెడరేషన్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మా ఆమె హక్కుదారు వాటాదారు ఆమె రాలేకపోయినందుకు నేను వచ్చిన కాబట్టి మా పాలలో ఏడ డోకా లేదు ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోగానే మా ఆవిడ ఏదో వీడియో కాల్ చేస్తే చూపిస్తున్న ఇది చూడంగానే ఓకే ఓకే నేను మళ్ళీ చేస్తా అని పెట్టేసింది ఇది చూసింది ఇప్పుడే ఈ బ్యాట్ చూడంగానే మీరు కూడా గమనిస్తున్నట్టున్నారు అంటే ఈ సభకు హాజరైన అనేటువంటి విషయంలో ఆమె అర్థం చేసుకున్నది సరే ఓకే నేను మళ్ళీ చేయదు సేపటి దాకా కానీ ఈ సభకు హాజరు కావడం మొన్ననే కృష్ణన్న గారు నేను ఒక చోట కలిసినటువంటి సందర్భంలో ఇంకా ఏదో చెప్పాలి ఇంకా ఈ సమాజానికి ఏదో చెప్పాలని ఆయన పడుతున్న తాపత్రయం నేను అబ్సర్వ్ చేస్తూ ఉంటే ఇంకా ఏం చెప్తావు ముప్పై ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నావు ఇంకా ఎన్ని రోజులు చెప్తావు అనే భావన నా మనసులో కలిగి వాస్తవానికి కృష్ణన్న నా దగ్గరికి వస్తా అన్నాడు నా ఆఫీస్కి వస్తా అంటే నేనేదో పని మీద అటు పోయినా నేనే కృష్ణన్న దగ్గరికి పోయినా ఆయన ఉన్నటువంటి వేదిక దగ్గరికి పోయి అన్నా మేమున్నాం నీ పోరాటాన్ని భవిష్యత్ తరాలు చదివితే తెలుస్తవేమో కానీ మేము కల్లారా చూసినటువంటి వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మేమందరం ఉంటామన్నా అని చెప్పి చెప్తూనే అన్నగారు చాలా విషయాలను బీసీల విషయం ఇది ఎంఆర్పిఎస్ అని అనుకోవట్లేదు మానవ హక్కుల పోరాట సమితిగా మారింది ఇది ఇది మానవ హక్కుల పోరాట సమితి ఎందుకంటే ఈ సైబర్ గా ఈ ఉద్యమం చేస్తూనే అనేక సార్లు ఈ బీసీల పక్షాన మాట్లాడి ఈ బీసీలకు ఏం కావాలి ఈ బీసీల కోసం ఎలాంటి ఉద్యమాలు నిర్మాణం కావాలి బీసీల పోరాటం ఎక్కడుంది వాళ్ళ మూలం ఎక్కడుందని చెప్పి అక్కడక్కడ తర్కించుకుంటొచ్చి అసలు బీసీల అసలు రూపాన్ని వాస్తవానికి ఒక మాట చెప్పాలంటే ఒక ప్రయత్నం ఒక ప్రయత్నం ఒక సుదీర్ఘమైన పోరాటాన్ని నడిపిస్తూనే ఇటు బీసీలను కూడా హై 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 అనుకుంటా ముందుకు వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇటు కృష్ణన్న చేసినటువంటి మాట ఎస్ ఇది మేధావుల సంఘీభావం సంఘీభావం అంటేనే సంఘీభావం అంటేనే ఏదో ఒక అణచివేత అన్యాయము అనేటువంటి పదాలను న్యాయం వైపు నడిపించే క్రమంలో తెలియజేసేటువంటి ఒక మద్దతు అని నేను అనుకుంటా ఉన్నా ముప్పై సంవత్సరాలుగా ఒక పోరాటాన్ని నడపడం అంటే అంత ఈజీ విషయం కాదు నాకు తెలిసి కృష్ణన్న తన ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి క్రమంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్ని గాయాలు ఎన్ని రక్తపాతాలు ఎన్ని ఆవేదనలు ఎన్ని వేలాడుతున్న శవాలు ఎన్ని ఖాళీ బూడిదైపోయినటువంటి శవాలు ఆ బాటలో ఉన్నాయి కేవలం ఆరు శరీరాలను ఒప్పించడం కోసం ముప్పై సంవత్సరాల పోరాటం అంటే ఆరు శరీరాలు ఎస్ దీన్ని మేము గుర్తిస్తున్నాం ఈ పోరాటాన్ని గుర్తిస్తా ఉన్నాం ఈ వర్గీకరణ గుర్తిస్తా ఉన్నాం అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆరుగురు ఒప్పుకోవడం అనేది ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంత పెద్ద త్యాగాలు జరిగితే ఆ శరీరాలను ఒప్పించగలిగిందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి ఎస్ తెలంగాణ అసెంబ్లీ అటు మండలి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలోనే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి ధర్మిల రాష్ట్ర ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా దీన్ని మొత్తం భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందే అమలు చేయాలనేటువంటి మాటను రాష్ట్ర ప్రభుత్వం నుంచి వినిపించినప్పుడు సంతోషపడ్డాం ఎస్ ఈ రాష్ట్రంలో ఒక సుదీర్ఘమైనటువంటి అన్యాయానికి ఒక ఫుల్ స్టాప్ పడబోతా ఉందనేటువంటి సంతోషం కలిగింది కానీ పరిస్థితుల్లో ఎందుకో ఆ వేగం అదే వేగాన్ని సంతరించుకోలేకపోతా ఉంది ఇది కొంత బాధాకరమైనటువంటి విషయం చాలా విషయాల్లో నా దగ్గరకు వచ్చేటువంటి చాలా సమస్యల్లో కోర్టు తీర్పులకు వ్యతిరేకంగా జీవోలు ఉన్నాయి కోర్టు తీర్పులకు వ్యతిరేకంగా ఒకల్పు మొగలు పట్టా చేసుకున్నారు కానీ అనుకూలంగా అమలు చేయమని కోరుతున్న న్యాయబద్ధమైన డిమాండ్ ఏదన్నా ఉందంటే అది ఒక ఎంఆర్పిఎస్ తీసుకొచ్చినటువంటి పోరాటమే కాబట్టి న్యాయం పక్షాన నిలబడాల్సినటువంటి ధర్మం బీసీలుగా మా వైపు ఉంది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరం కూడా ముఖ్యంగా నన్ను విశ్వసిస్తున్నటువంటి బీసీ సమాజం అంతా కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గౌరవిస్తుంది దాన్ని బలపరుస్తుంది వారికి సరైనటువంటి న్యాయం చేయాలనేటువంటి మాటని చెప్తా ఉంది ఇవాళ ఆ మాట అటు పెడితే ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్సీగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు తీర్పును గౌరవిద్దాం అతి త్వరగా ఈ ప్రక్రియను కంప్లీట్ చేసి వాళ్ళ చిరకాల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం మీరు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అలాగే ఇంకొక విషయం కూడా కృష్ణన్న ఇది ఎవరు చెప్పినా ఆగదు ఎందుకంటే నీ అంత మొండి పట్టుదల బహుశా ఎవరికి కూడా ఉండదు ఎవరికి కూడా ఉండదు ఇది ఇయ్యాల కాకపోతే రేపో జరిగిపోయేదే కానీ అయిపోయిన తర్వాత ఆ శరీరానికి ఈ జర్ర రెస్ట్ తీసుకుంటా అనేటువంటి మాట పొరపాటున రానీకు అసలైన యుద్ధం ముంగట్ ఉంది ఇంకా రేపు జరగబోయేటువంటి హక్కులను లాక్కోగలిగినటువంటి మేధాశక్తి మన వర్గాల దగ్గర ఉన్నప్పుడు అధికారాన్ని లాక్కునేటువంటి శక్తి కూడా అల్కగానే మన దగ్గర ఉంటుంది కాబట్టి అతి త్వరలో ఎస్ ఎంఆర్పిఎస్ బిడ్డలు ఏ తిరగనైతే పోరాటం చేసిరో భవిష్యత్తులో బీసీలు కూడా అదే తరహా పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలో ముందుకు వస్తా ఉన్నారు సోదరులారా నేను ఒక మాదిగా ఇంటి అల్లునిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీసీల పక్షాన కూడా మీరు నిలబడాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తా ఉన్నా రేపు బీసీల కన్నా వాస్తవానికి అంతో ఇంతో దక్కాల్సిన సమయంలో కొద్దో గొప్ప జరిగింది ఎస్సీలకు కానీ తొంభైవ దశకం దాకా బీసీలకు రిజర్వేషన్ల రూపంలో ఏమి దక్కలేదు కాబట్టి ఇవాళ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలం ఈ ఉద్యమానికి సంఘీభాగంగా నిలబడి ఈ ఉద్యమాన్ని గౌరవిస్తున్నాం రేపొద్దున ఈ బీసీల అనగారిన బిడ్డలు ఎవరైతే ఉన్నదో వాళ్ళ ఉద్యమానికి కూడా ఈ ఎంఆర్పీఎస్ ఉద్యమం వందనాలు ఉండాలి ఆశీస్సులు ఉండాలి మంద కృష్ణ మాది కూడా రేపు రాబోయేటువంటి యుద్ధంలో మా అందరినీ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ తెలంగాణ బీసీపీలారా ఈ వేదిక నుంచి నేను ఒక మాట అప్పీల్ చేస్తా ఉన్నా ఇది దశాబ్దాల పోరాటం ఇది న్యాయమైన పోరాటం ఇది న్యాయంగా దక్కాల్సినటువంటి వాటా కోసం జరిగిన పోరాటం కాబట్టి దీనికి మనమందరం కూడా ఈ బిడ్డలకు మద్దతు ఇచ్చినటువంటి అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొన్నారు బీసీలు కూడా చాలా మంది ఈ ఉద్యమం కోసం నందకృష్ణ అన్న వెంట తిరిగినటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం ఒక్కసారి ఆ బిడ్డలను అండగా నిలబడి మనమందరం కూడా ఐక్యంగా వారికి మద్దతు తెలుపుదామని చెప్పి బీసీ సోదరులకు కూడా తెలియజేసుకుంటా ఉన్నా నేనైతే ఒక్క మాట తీర్మారమల్లండగా లక్ష శాతం ఎంఆర్పీఎస్సి న్యాయమైన పోరాటం ఎంఆర్పిఎస్సి న్యాయమైన పోరాటం ఆ పోరాటంలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సెలవు తీసుకుంటున్నా